గౌరవనీయులు పెద్దలు మొల్లా కాశీవల్లి గారి జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. జత యజమాని ముందుకు రావాలా?
అవునా?
జత యజమాని రావాలా? మొల్లా కాశీం వలి గారి చేతుల మీదుగా జత యజమానికి శాలువాతో సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గొనగండ్ల వాస్తవ్యులు అనా జత యజమాని ఒకరు రావాలా ముందరికి? మొల్లా కాశీం వలి గారి చేతుల మీదుగా జత యజమానికి శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్? Big claps. Molla Kasim Vali గారు గొనిగండ్ల వారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం. Right, okay.
ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మన గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ కమిటీ సభ్యులు మరి గొల్ల కాసిం గారు, నీ పేరు ఏముంది అన్న? సాయిబాబా గారు. అందరూ అందరి పేర్లు అయితే నాకు తెలియదు, మీరే చెప్పండి పేర్లు కొంచెం.
రంగారెడ్డి, మాదన్న, బంద, సుధాకర్,
రంగారెడ్డి అంటే వాళ్ళ నాయన పేరు చెప్పు.
సమీర్,
సమీర్. ఫ్రెండ్స్, మీరు వీళ్ళంతా కలిసి కట్టుగా మరి
వాళ్ళ నాయన పేరు చెప్పు రంగారెడ్డి అంటే.
ఇక్కడ బడిషావలి, కాజా, వకీల్ కాజా.
కాదు గత కొన్నేళ్ళ నుంచి ఈ యొక్క బండలాగుడు పోటీలను మరి అది చాలా అద్భుతంగా అయితే నడిపిస్తున్నారు. వీళ్ళైతే ఒక కమిట్మెంట్ తోటి మంచిగా అందరు కలిసికట్టుగా చేస్తున్నారు. కాసిం అలీ గారు ఇంకా సాయిబాబా గారు అందరి ఆధ్వర్యంలో, కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో మంచిగా నడుస్తున్నాయి పోటీలు. ఓకేనా మరి అందరికి thank you.
Live.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత చివరి జత నాలుగు పళ్ళ విభాగంలో
చిన్న ఏ చిన్న ఓ ఏ చిన్న చూతోళ్ళని అందరినీ అందరినీ వెనక గోడ దానికి కానీ చేసుకోను. ఇంకా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో!
ఫస్ట్ కుర్చీలు చూపియాను అవతల.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
అన్నా నా కొంచెం వెనక్కి రాను, లేకపోతే మధ్యలో
అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాల బండ ముందర మటు.
అన్నా సైడ్ రానా అన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అట్లా ఇట్లా.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక కేక! ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మరి పోరాడాలా? వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఆహా! పూర్తిగా టచ్ కావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పదకొండు సెకండ్ల అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. మరి పోరాడాలా? ఆహా! ఈ జత అయిన వెంటనే ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత వారు బిఎల్కే బుల్స్ వారు సిద్ధంగా ఉండాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత అయిన వెంటనే ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత వారు బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాల మన కేరింతలు కొట్టాలా? ఆహా!
భాష వెనక్కి నువ్వు కాదు అన్న, వాని వాని భాషను ఒకటే బారి వెనక్కి కట్టుకో, మళ్ళీ జనాలు వస్తారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
మీరు కూడా పోల మిమ్మల్ని చూసి అందరు వస్తారు. అందరినీ బయటికి పంపించాల.
ఈ జతైన వెంటనే ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత వారు ఆలస్యం చేయరాదు.
హలో హలో డ్రాలో మొట్టమొదటి జత శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మీరు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు రెడీగా రావాలా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది, మరి పోరాడాలా?
గౌరవనీయులు పెద్దలు, లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారికి కూడా శ్రీ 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 ఆది నల్ల చింతలమణి నల్లారెడ్డి స్వాముల వారి దశమి నల్లారెడ్డి స్వాముల వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి సదా వేడుకుంటూ, సార్ ఈ రోజు డిసిప్లిన్ అంటే ఇలాగనే ఉండాలి. సాయంత్రం వరకు బ్యాచీ కట్టుకున్నా సరే బయట ఉండాల్సిందే, ఎవరిని కూడా లోనికి రానియకూడదు. రాత్రి కూడా సార్ వాళ్ళతో మాట్లాడాం, సర్కిల్ శివప్రసాద్ వారు కూడా చెప్పారు, ఈ రోజు చాలా కండిషన్ గా ఉంటుంది. రేపు ఇంకా రెట్టింపుగా ఎద్దుల జతలు ఉన్నాయి. రేపు జరగబోయే మహాకురుక్షేత్ర సంగ్రామానికి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తెలంగాణ, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా ఎదురు దిగాయి. రేపు జరగబోయే కురుక్షేత్ర సంగ్రామం కూడా రసవంతంగా ఉంటుంది.
ఏ యాంకర్ పో.
అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
గౌరవ కమిటీ వారు కూడా పోలీసు వారికి కొద్దిగా మంచినీళ్ళు కూడా అందజేయాలి. అదే విధంగా రెండు కుర్చీలు కూడా వారి దగ్గరికి చేర్చాలి. వారికి కొద్దిగా మంచినీళ్ళు కూడా చేసి మీరు వాళ్ళే నిన్న తీసుకొచ్చి తాగారు కనుక కమిటీ వారు కూడా కొద్దిగా మంచినీళ్ళు కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
హలో వావ్. శ్రీ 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 ఆది చింతలాముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి. మొత్తానికి శాలువ కప్పిన మంచి గుండు బాగుంది. ఆ కాసింపల్లి శాలువ బాగానే పనిచేసింది. మొత్తానికి ముందంజలో కొనసాగుతున్న ఈ జతలు ప్రతిదానికి నువ్వే కప్పు. ఇంకా ఎట్టయితే అట్టయితుంది. ప్రైజులన్నీ నువ్వే ఇయ్యాల వచ్చే సంవత్సరం మొత్తం నువ్వే కప్పల్లా. వచ్చే సంవత్సరం ప్రైజులు నువ్వే రాయాల. ఈరోజు
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్ మరి పోరాడాలా? అవకాశం ఉంది మరి రెండవ స్థానానికి.
గొప్పరాముడి కొడుకు గోపాల్ గారు, గోపాల్ కానిస్టేబుల్ వారి తమ్ముడు సోమప్ప గారి జ్ఞాపకార్థంగా ప్రైజ్ రాస్తాను అని నిన్న అన్నారు కాబట్టి గోపాల్ గారు ఎక్కడున్నారు రావాలి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వావ్,
వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి చేత పోటీలో ఉన్నాయి.
ఈలలో చప్పట్లు రావాలండి అందరూ కూడా ఎంతో హ్యాపీగా.
చివరి సెకండ్ వరకు కూడా ఎటువంటి తప్పు చేయరాదు, సహకరించాలా?
రాలే బ్రదర్ ఆర్కే వాళ్ళు.
బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉంది ఆది చింతలముని.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా?
Border line, border line.
Category ఎద్దులంటే రాలేదు బ్రదర్ ఇంకా.
సమయం రెండు నిమిషాలు.
వావ్, రెండు నిమిషాలు మాత్రమే ఉంది.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
వావ్, రెండు నోట్ల కట్టలు ఇరవై వేలు వస్తాయా? మూడు నోట్ల కట్టలు ముప్పై వేలు వస్తాయా? మొదటి బహుమతి దాత why Vasubabu గారు, శ్రీ మహాలక్ష్మి కాటన్ ట్రేడర్స్ ముప్పై వేల రూపాయల దాతగా ముందుకొచ్చారండి. రెండవ బహుమతి దాత Aira seeds India private limited Hyderabad ఇరవై వేలు.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. సమయం ఒక జత, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ప్రస్తుతానికి రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి.
మొదటి బహుమతి దాత why Vasubabu గారు, మహాలక్ష్మి కాటన్ ట్రేడర్స్ ముప్పై వేల రూపాయల దాతగా ప్రదాతగా ముందుకొచ్చారండి.
యాభై సెకండ్లు,
స్కోర్ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా తెలియజేస్తూ ఉన్నారు.
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. పదిహేడవ రౌండ్ రైట్ ఓకే క్రాసా. ఈ జతకు ఇంకా ఇరవై ఐదు సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది.
మొదటి బహుమతి సాధించినటువంటి వారు గాజుల కుమారస్వామి, చిన్న నెల్లూరు గ్రామం, గోనెగండ్ల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మొదటి బహుమతి సాధించినారు.
రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు వడ్డె రవికుమార్ గారు.
సీను సీను
బాబు డాక్టర్, ఆ బండిని బయటకు తీసుకెళ్ళాలా? బండి బయటకు తీసుకెళ్ళాలంటే అట్లే బయటకు తీసుకోవాలా, ఇక్కడ నుంచి బండి తీసుకురావాలా? మొత్తం మొదటి జత పిఎల్కే శశాంక శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీ కారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మోటార్ సైకిల్ తాళం పోయింటే ఎవరైనా మా దగ్గరికి వస్తే మా కమిటీ వారి దగ్గర మోటార్ సైకిల్ తాళం కూడా ఉంది.
సాయి ఇటు అన్నా ఒకసారి విజేతలు చదవను.
శ్రీ చంద్ర సోమేశ్వర స్వామి ఆశీస్సులతో గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్, చిన్న నెలకొన గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు ఐదు వేల ఆరు వందల ఐదు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవి కుమార్ గారు, నెహ్రూ నగర్ మండల గ్రామం, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారు ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి శ్రీ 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 పరగ సంజీవరాయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి కంబైన్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు, ఎనుమల కుదురు గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగు వేల ఎనిమిది వందల పది అడుగుల ఒక అంగుళం దూరం లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడల హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి చేసుకున్న కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతి శ్రీ గణమతిరెడ్డి స్వామి బడే స్వామి సాయం స్వాముల ఆశీస్సులతో పెద్ద మద్దిరెడ్డి గారు, ఎనిగడ్డ గ్రామం, శ్రీకళగల మండలం, నంద్యాల కర్నూలు జిల్లా వారి కంబైన్ శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పరశురాముడు గారు, రాజారి గ్రామం, గద్వాల గ్రామం, గద్వాల జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతి కైవసం చేసుకున్నారు. గెలుపొందినటువంటి వృషభ యజమానులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. గెలుపు దాతలు కూడా, బహుమతులు వచ్చే దాతలు అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈనాటి ఈ యొక్క
మొట్టమొదటి జత శ్రీ శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో.